సుఖాలు ఇచ్చేవాడు కూడా కష్టాలు ఇవ్వలేడా? ఇప్పుడు హిరణ్యకశిపుని చంపాడమ్మా, ప్రహ్లాదుడికేమో రాజ్యాన్ని అధికారం ఇచ్చాడు, అన్ని కష్టాలను తొలగించి. మరి హిరణ్యకశిపుని ఎందుకు చంపాడు? ఇబ్బంది పెట్టాడనే కదా. మనలో ఉన్న భావాలు తొలగించుకోవాలి తల్లి. ఇప్పుడు అందరూ కూర్చొని ఉన్నారు, ముందు వచ్చి అనుకొచ్చి దర్శనం చేసుకుని పూజ చేసుకుని ఇక్కడ ఉన్నారు కదా, మీరు వెళ్ళిపోయారా? ఆలోచించండి ఒకసారి. ఇప్పుడు ఇక్కడ కూర్చొని ఉన్నారు కదా అందరూ, లైన్లో వచ్చి పద్ధతిగా ఒకరి తర్వాత ఒకరు వచ్చి చక్కగా దర్శనం చేసుకొని స్వామివారి యొక్క అనుగ్రహం పొందితే ఎంత బాగుంటది. ఒక 5-6 లైన్లు పడేసి మా నోరు పాలు చేసి మీరు ఇబ్బంది పడిపోయి పక్క వాళ్ళని ఇబ్బంది పడేసి మళ్ళీ ఇక్కడికి వచ్చి కూర్చొని లాస్ట్ వరకు ఉండి ఏంటి ఉపయోగం? ఇక్కడికి వచ్చినప్పుడు ఒక పద్ధతిగా ఉండాలి తల్లి. ఏ గుడి దగ్గరైనా ఒక పద్ధతిగా ఉండండి. ఎందువల్లంటే వెనకాల వాళ్ళు ఎప్పుడైనా ఇబ్బంది పడితే ఆ కర్మ మనకు అంటుకుంటుంది తల్లి. వాళ్ళని ఎవరినైనా సంతోష పెట్టామంటే వాళ్ళ పుణ్యం కూడా మనకు అందుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా పక్క వాళ్ళని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఏమీ చేయకండి తల్లి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ కోటి దీపోత్సవం జరుగుతుందమ్మా. కోటి దీపోత్సవంలో ఇప్పటికి 430 కోట్లు సుమారు వెలిగాయమ్మా. అయితే సో అప్పటికి 9 సంవత్సరాలు అయింది ఇంచుమించు మొదలెట్టి. అయితే చాలామంది కార్తీక మాసంలో వెలిగిస్తేనే పూర్తిగా ఫలితం వచ్చేది మనకి, మిగతా రోజుల్లో వెలిగిస్తే రాదని పాపం మా వాళ్ళు చాలామంది, అంటే మన వాళ్ళు అందరూ కూడా కార్తీక మాసంలోనే వెలిగించుకుంటామండి, కార్తీక మాసంలో వెలిగించుకుంటామని అన్నారు. అది కరెక్ట్ కాదు తల్లి. ఇది 4 నెలల చాతుర్మాస దీక్ష. అది సామాన్యులకి ఇచ్చిన చాతుర్మాస దీక్ష అమ్మ. మన స్వామీజీలు చేస్తారు ఇది. ఇది మనందరికీ ప్రతి ఒక్కరికి ఇచ్చిన చాతుర్మాస దీక్ష. దేవీ నవరాత్రుల్లో వచ్చే శుక్రవారం నుంచి వైకుంఠ ఏకాదశి వరకు కూడా జరిగే కోటి దీపోత్సవం తల్లి ఇది. ఈ 4 నెలల్లో ఎప్పుడు వెలిగించుకున్నా సరే ఒకే ఫలితం వస్తుంది. కానీ ఎక్కువ ఒత్తులు వెలిగించినప్పుడు మాత్రం తక్కువ ఫలితం వస్తుంది. ఎందువల్లంటే ఈవేళ 12 ఒత్తులు ఉన్నాయమ్మా, 12 కోట్ల దీపాలు వెలుగుతాయమ్మా ఇప్పుడు కోనేరులో రాత్రికి. అయితే 12 మందిని మేము పంపించాలనుకోండి, కనీసం లేదంటే 10 నిమిషాలు చొప్పున చూసుకున్నా 2 గంటలు సుమారు సమయం పడుతుంది. అప్పుడు మేము ఏం చేస్తామంటే తొందరగా పంపించేస్తుంటామమ్మా. అంటే పూర్తిగా సంకల్పాలు పూర్తవు, ఏమవు, వాళ్ళు దండం పెట్టుకోవడము, మేము సంకల్పం చేయడం, ఈ గందరగోళంలో ఏమవుతుందంటే జరిగిపోతుంటుంది ఎదరికి. అందువల్ల ఏంటంటే 1-2 ఒత్తులు ఉన్నప్పుడే ప్రశాంతంగా చేయగలం. ఎక్కువ ఒత్తులు ఉంటే మాత్రం మాకు ఇబ్బందే, మీరు ఇబ్బంది పడడం జరుగుద్ది. కాబట్టి ఎక్కువ ఒత్తులు ఉన్నప్పుడు ఆపుకొని తక్కువ ఒత్తులు ఉన్నప్పుడు మాత్రం వెలిగించుకోండి, అది చాలా మంచిది మీ అందరికీ. అయితే కోటి దీపోత్సవం గురించి ఒక మాట చెప్పాలి మీకు. అంటే కొత్త వాళ్ళు ఎంతమంది వచ్చారమ్మా? కోటి దీపోత్సవం అనేది చేసుకున్న వాళ్ళందరికీ కూడా చాలా సమస్యల నుండి బయటపడ్డారు తల్లి. ఈ 9 సంవత్సరాలు బట్టి ఈ కోటి దీపోత్సవం యొక్క విశేషం ఏంటంటే, మన జీవితంలో కోటి దీపం వెలిగిస్తామో లేదో తెలియదు. ఎప్పుడైనా అనుకున్నామా మనం కోటి దీపాలు వెలిగిస్తామో మనం ఎప్పుడైనా అనుకున్నామా? కానీ స్వామివారు కోటి దీపాన్ని అతి తక్కువ ఖర్చులో, అంటే 600 రూపాయలు నూనెకి, ఒక 600 రూపాయలు ఒత్తుకి, ఒక 500-600 రూపాయలు నూనెకి, ఒక కొంచెం పులిహోరకి, మొత్తం అంతా కలిపి 2000 లోపల అవుద్ది మీకు అందరికీ. మీరే మీకే ఇచ్చేస్తాం, మీరే చేసుకుని తెచ్చుకోవాలి. కాబట్టి ఈ కోటి దీపం వెలిగించడం వల్ల కలిగే ఉపయోగం మనం తెలుసుకుందాం. ముందు కోటి దీపం ఏం చేస్తామంటే అమ్మ, లక్షవారం సాయంకాలం, లక్షవారం ఉదయం కానీ మీరు మా దగ్గర నుంచి పట్టుకెళ్ళాలి. పట్టుకెళ్ళిన తర్వాత ఆ దీపాన్ని మీ పూజా గదిలో కానీ లేకపోతే వేరే ప్లేస్లో, అంటే శుచిగా ఉన్న ప్లేస్లో ఆ దీపాన్ని పెట్టాలి. దానిలో 5 కేజీల వరకు నూనె పడుతుంది. నూనె వేసిన తర్వాత రాత్రి అస్తమానం మన ఇంట్లో నిద్ర చేస్తుంది. చేసినప్పుడు దాని యొక్క మన ఇంట్లో ఉన్న గ్రహ అన్ని పీడలు అంటే వాస్తు దోషాలు, గ్రహ దోషాలు అన్నిటినీ లాక్కుంటుందమ్మా. లాక్కున్న తర్వాత మన్నాడు ఉదయం, మన్నాడు సాయంకాలం తీసుకొస్తారు. మీరు తీసుకొచ్చిన వెంటనే ఇక్కడ పూజ చేసి దాన్ని మళ్ళీ నార్మల్ చేస్తాము. చేసిన తర్వాత మీకు ఎంతమంది అయితే కుటుంబ సభ్యులు ఉన్నారో వాళ్ళందరినీ ఎత్తి మీద వెలిగించిన తర్వాత పెడతాము. వాళ్ళ యొక్క పేర్లన్నీ కూడా తీసుకుంటుంది. తీసుకున్న తర్వాత దాన్ని ఏం చేస్తామంటే తీసుకెళ్ళి కోనేరులో వదిలేస్తాం. అది ఏమవుద్దంటే పేరుని బట్టి మన్నాడు ఉదయానికి చాలా మందికి కాలిపోద్ది. పీడ కొంచెం ఎక్కువ ఉందనుకోండి మన్నాడు మధ్యాహ్నానికి అవుద్ది. పీడ ఇంకా ఎక్కువ ఉందనుకోండి మన్నాడు రాత్రి వరకు కూడా కాలిన దీపాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఎవరైనా సరే కోటి దీపాలు వెలిగించుకోవాలనుకుంటే వైకుంఠ ఏకాదశి వరకు ఇంచుమించు 5 వారాలు ఎన్నో ఉన్నాయి. 4 వారాలు, 5 వారాలు ఉన్నాయి, 5 వారాలు ఉన్నాయి.
5 ఉన్నాయి.
ఈ 5 వారాల్లో మీరు ఎప్పుడైనా వెలిగించుకున్న అదే ఫలితం వస్తుంది. కాబట్టి ముందు మన కర్మలు చేయం చేయడం కోసం ఇక్కడ అభిషేకం మీ చేత డైరెక్ట్గా చేస్తున్నారు స్వామి. ఈ 9 వారాలే కాకుండా ఒక అద్భుతమైన వ్రతాన్ని ఇచ్చారు మనందరికీ. కొత్త వాళ్ళు ఎక్కువ వచ్చారు కాబట్టి ఒకసారి చెప్పాలి మీ అందరికీ. ఆ వ్రతం పేరు.